నమస్తే. ఎన్నో విషయాలు ఆధ్యాత్మికంగా మన ఛానల్ ద్వారా మాట్లాడుతూ ఉన్నాం. మీ నుంచి కూడా విశేష స్పందన లభిస్తూ ఉంది. మనందరికీ సుపరిచితులే. ఆల్మోస్ట్ ఛానల్లో అందరూ వాచ్ చేస్తున్నారు. ఇంకా సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ చాలామంది పెరగాలి. ఎందుకంటే ఇలాంటి వ్యక్తుల్ని కలిసినప్పుడే ఇది 100% నిజం అని నమ్మాలనిపిస్తుంది. దానికి కారణాలు ఏంటి అని వెతికే క్రమంలో ఈరోజు దానికి సంబంధించిన టాపిక్ మాట్లాడబోతున్నాను. అదే richmindset. అసలు ఏమిటి richmindset? నిజంగా మైండ్ సెట్లో ఇలాంటి రకాలు ఉంటాయా? ఇవన్నీ కూడా viswam mastar వివరిస్తారు ఈ రోజున. ప్రతి వీడియోని మొదటి నుంచి చివరి వరకు చూడండి. మీకు ఏమైనా సలహాలు కానీ, నిజంగా ఇది నిజమేనా లేదా viswam mastar గారితో మాట్లాడితే బాగుంటుంది అని మీకు అనిపిస్తే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. viswam mastar గారి క్లాసెస్ని అటెండ్ అవ్వచ్చు. నిజంగా richmindset ఏమిటో మీకు అద్భుతంగా కనిపిస్తుంది లైవ్లో. నమస్కారం మాస్టర్.
నమస్తే అమ్మా.
Viswam mastar, richmindset అంటే ఏమిటి అనేది చాలా చక్కటి వివరణ ఇచ్చారు. అయితే అసలు richmindset అందరికీ సాధ్యమేనా అనేదే ప్రశ్న. ఎందుకంటే నిజంగా richmindset అందరికీ ఉంటే అందరూ రిచ్గానే ఆలోచిస్తారు, అసలు సమస్యలే ఉండవు కదా ఒక రకంగా ఆలోచించాలి అంటే. మరి అందరికీ సాధ్యమేనా? ఎవరికీ అసాధ్యం? ఒకవేళ వాళ్ళు కూడా సుసాధ్యం చేసుకోవాలి అంటే ఏం చేయాలంటారో చెప్పండి.
రైట్. సో richmindset కావాలని ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళందరికీ సాధ్యం.
ఓకే.
చాలామంది మెగాస్టార్ చిరంజీవి గారిని చూసి సినిమాల్లోకి వచ్చేయాలనుకుంటారు.
అవును.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని చూసి పాలిటిక్స్లోకి వచ్చేయాలనుకుంటారు. వీళ్ళందరూ అనుకుంటారు, కానీ రావడం వేరు, అనుకోవడం వేరు.
<laughs> కానీ సాధ్యం కాదు. అవును.
అంటే దాన్ని సాధించుకోవడం వేరు. సాధనకి అనుకోవడానికి మధ్యలో ఒక సమయం ఉంటుంది.
అవును.
దాన్ని మనం ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలనేది ఇక్కడ ఈ కార్యక్రమం మనం చేస్తున్నాం.
ఓకే.
సో ముఖ్యంగా మనకు ఒక గోల్ని సెట్ చేసుకోవాలి. నేను ఇప్పుడున్న పరిస్థితిలో నుంచి, ఇప్పుడు వీళ్ళు చాలామంది ఇలాంటి ప్రోగ్రామ్స్ని చూడరు, చూసినా కానీ దీని గురించి పట్టించుకోరు.
ఓకే.
ఎవరు దీన్ని బాగా సిన్సియర్గా తీసుకుంటారంటే మిమ్మల్ని ఫాలో అవుతున్న వాళ్ళు, మన ఛానల్ని ఫాలో అవుతున్న వాళ్ళు, నన్ను ఫాలో అవుతున్న వాళ్ళు మన ఫోటో చూడంగానే వెంటనే అక్కడ
ఫాలో అవ్వాలి అనిపిస్తుంది.
అనిపిస్తుంది. ఇంతకుముందు ఒక వీడియో చూసాం కదా, సో వెంటనే మాస్టర్ గారు ఈ వీడియోలో ఏం చెప్తారు, ఈ పాయింట్ని నా లైఫ్లో నేను ఎట్లా ఇంప్లిమెంట్ చేయాలి అనేది ఫస్ట్ బేసిక్ అనమాట.
అవును. రైట్.
వీళ్ళకి మోటివేషన్ ఎక్కడి నుంచి వస్తుందంటే త్రూ వీడియోస్ వస్తుంది. బిగినింగ్లో వాళ్ళు లైఫ్లో చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ ఉంటారు.
అవును. అవును.
ఏదో ఒక సిచ్యువేషన్లో ఏదో ఒక పరిస్థితిని వాళ్ళు ఎదుర్కొంటూ ఉంటారు. బిజినెస్లో కావచ్చు, ప్రొఫెషన్లో కావచ్చు.
రైట్.
సో అలాంటప్పుడు ఈ వీడియో వాళ్ళకి తీసుకెళ్తుంది. ఎవరు తీసుకెళ్తారంటే మన నేచర్, universe వాళ్ళకి పాపప్ అయ్యేలా చేస్తుంది. దీని వెనకాల రీజన్ చెప్తాను మీకు.
చెప్పండి.
వాళ్ళ థాట్ ప్రాసెస్, వాళ్ళ మైండ్ సెట్లో ఏది రన్ అవుతూ ఉంటుందంటే, ఈ పరిస్థితి నుంచి ఎలా బయటపడాలి నేను
రైట్.
అనే వాళ్ళకు ఈ పాపప్ అవుతుంది ఈ వీడియో.
ఓకే.
ఇది సేమ్ ఫ్రీక్వెన్సీలో సేమ్ మైండ్ సెట్తో ఎవరైనా ఈ పాయింట్ నుంచి నన్ను బయటపడేస్తే బాగుండు అని ఆలోచిస్తుంటారు కదా, వాళ్ళకి వీడియో వస్తుంది, వాళ్ళ ఫోన్లో పాపప్ అవుతుంది ఇది.
ఓకే.
సో ఎవరైతే ఈ గోల్ని సెట్ చేసుకుంటారో, ఇది నాది, ఎట్లా అంటే ఫర్ ఎగ్జాంపుల్ బిజినెస్ చేస్తున్నారు, నేను ఈ ఇయర్ ఎండింగ్ కల్లా ఈ టార్గెట్ని రీచ్ అవ్వాలి, నా ప్రొఫెషన్లో నేను నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి, ఇది నా గోల్ అని ఎవరైతే పెట్టుకుంటున్నారో, కానీ దీన్ని నేను ఎట్లా అచీవ్ చేయాలి అని ఆలోచిస్తుంటారే, వాళ్ళకి ఈ వీడియో వస్తుంది, డెఫినెట్గా వాళ్ళకి రీచ్ అవుతుంది.
లెవెల్కి వెళ్ళాలి. ఓకే.
That is the power of universe అనమాట.
రైట్.
సో అది మనం ఇంతకు ముందు సబ్ కాన్షియస్ మైండ్ అంటే ఏంటి దాని గురించి చెప్పుకున్నాం. సో ఇప్పుడు ఏం చేస్తుందంటే, ఈ వాళ్ళకి రీచ్ అయినప్పుడు ఈ వీడియోలో పాయింట్ వాళ్ళకి కనెక్ట్ అవుతుంది. గోల్ని సెట్ చేసుకోవాలి అనే పాయింట్ని వాళ్ళు నోట్ చేసుకుంటారు.
నోట్ చేసుకుంటారు.
ఇంతకుముందు గోల్ ఏంటి, వాళ్ళకి గోల్ ఉండకపోవచ్చు, వాళ్ళు అదే ప్రాబ్లంలో పడి నలుగుతూ ఉంటారు. ఇప్పుడు గ్రోత్ మైండ్ సెట్ వైపుకి వెళ్ళే వాళ్ళు ఎలా ఉంటారనేది ఫస్ట్ వీడియో చూసారనుకోండి, అవును నేను అన్నీ ఇలాంటి ఆలోచనలతోనే ఉన్నాను, ల్యాక్ మైండ్ సెట్తో ఉన్నాను, ఎప్పుడు కూడా నాకు మా వాళ్ళు హెల్ప్ చేయలేదు, వాళ్ళు హెల్ప్ చేయలేదు, వీళ్ళు హెల్ప్ చేయలేదు, లేదు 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 అంటున్నాను.
అవును. అవును. లేదు లేదు.
ఉంది అని ఎప్పుడైతే థాట్ రేజ్ చేస్తారో చూడండి, ఫస్ట్ మనం ఏం చేస్తామంటే I'm ready to change my life అని ఎప్పుడైతే థాట్లో పెడతామో, ఈ మైండ్ సెట్ ఇప్పుడు ఫిక్స్ చేసాం, నేను మారడానికి సిద్ధంగా ఉన్నాను అన్నప్పుడు ఆపర్చునిటీస్ వస్తాయమ్మా.
ఓకే.
ఈ ఆపర్చునిటీస్ని ఎవరు తీసుకొస్తారంటే మనం చెప్పిన మాటకు అనుగుణంగానే నేచర్ మనకి ఆ ఆపర్చునిటీస్ తీసుకొస్తుంది.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మన ఛానల్ ఉంది, ఎన్ని ఛానల్స్ ఉన్నాయి కదా, మనకి ఎట్లా స్కోప్ దొరికింది ఈ గ్యాప్లో చెప్పండి?
అవును.
అవునా కదా? మన గోల్ ఏంటి, మన గ్రోత్ మైండ్ సెట్తో ఉన్నారు. ఈ ఛానల్ మన అడ్మినిస్ట్రేటర్స్ ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మనం ఛానల్ పెట్టాలి అన్నప్పుడు పెట్టడానికి స్కోప్ దొరుకుతుంది, అవునా కదా?
రైట్.
నేను చెయ్యాలి అనుకున్నప్పుడు గోల్ సెట్ చేస్తారు, ఛానల్ పెట్టి తీరాల్సిందే, గోల్ సెట్ అయిపోయింది, దానికి ఏం కావాలో ఒక్కొక్కటి యాడ్ చేసుకుంటూ వెళ్తారు.
రైట్.
ఇది ఈ విధంగా గోల్ సెట్ చేసుకుంటే నిద్ర పట్టదు వాళ్ళకి. ఇప్పుడు రేపు నేను ప్రోగ్రామ్కి రావాలంటే రాత్రంతా నిద్రలో ఎన్నింటికి లేవాలి, ఎప్పుడు వెళ్ళాలి, ఎలా, మీకు కూడా మీరు ప్రోగ్రామ్ లేదనుకోండి, ఏం ప్రోగ్రామ్స్ లేవు, మీరు లేవరు, పడుకుంటారు, ఏముందిలేండి. గోల్ సెట్ చేస్తే 4 గంటలకు అలారం కొట్టకపోతే ఎప్పుడు అడగండి, మీ బయో క్లాక్ కొట్టేస్తుంది.
ఓకే. ఓకే.
మామూలు అలారం కాదు, మీ బయోక్లాక్ లోపల అలారం కొట్టేస్తుంది. సో ఈ మైండ్ సెట్ని మనం గోల్ని సెట్ చేసుకున్నప్పుడు ఆటోమేటిక్గా మన మైండ్ దానికోసం పనిచేస్తుంది. First point. తర్వాత దీన్ని ఇంకా డెవలప్ చేసుకోవడానికి ఇది బేసిక్ వీడియో వీళ్ళకి. తర్వాత బుక్స్ ఉంటాయి దీని మీద.
అవునా? ఓకే.
మన గ్రోత్ మైండ్ సెట్ అని బుక్స్ కోసం మనం సెర్చ్ చేసినామనుకో బోలెడన్ని బుక్స్ దొరుకుతాయి. దీన్ని ఎక్కడ నేర్చుకోవాలి అంటే నేర్పే మాస్టర్లు ఉంటారు, ఎక్స్పర్ట్స్ ఉంటారు, అడ్వైస్ ఇచ్చేవాళ్ళు.
ఓకే.
ఒక కౌన్సిలింగ్కి కొన్ని వేలు లక్షలు పెట్టి జస్ట్ ఫర్ కౌన్సిలింగ్ వెళ్ళి, అంటే ఒక ఐడియా కదమ్మా. ఇప్పుడు ఒక వర్క్ స్టార్ట్ చేయాలి, ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ఎలా స్టార్ట్ చేయాలి, ఏ ఏ ఏ పాయింట్ తోటి దాన్ని స్టార్ట్ చేయాలి, ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో స్టార్ట్ చేయాలి అనేది ఆ కౌన్సిలర్ చెప్పేస్తాడనమాట. అర్థమైందా? దానికోసం ఎక్స్పర్ట్స్ ఉన్నారు. సో వాళ్ళని రీచ్ అవ్వాల్సి ఉంటుంది.
ఓకే.
తర్వాత సరౌండింగ్ పీపుల్ అంతా కూడా ఈ థాట్ రేస్ చేసినప్పుడు, ఈ పాజిటివ్ థాట్ ఎప్పుడైతే రేస్ చేస్తామో, మాకు గోల్ ఫిక్స్ చేస్తామో, ఈ మైండ్ సెట్ మన చుట్టూ ఉన్న ఫ్రెండ్స్ కానీ పీపుల్ కానీ వాళ్ళే కనిపిస్తారు మనకి.
ఓకే.
ఎవరైతే ల్యాక్ మైండ్ సెట్, ఆ negitivemindset ఉన్న వాళ్ళు, వాళ్ళకు మనకు దాదాపు కనెక్షన్స్ అన్నీ కట్ అయిపోతాయి. వాళ్ళు మనకు రీచ్ అవ్వలేకుండా పోతారు.
ఓకే.
మనం రీచ్ అయ్యే ప్లేస్ కానీ, మనం రీచ్ అవ్వాల్సిన వ్యక్తులు కానీ మారిపోతారు.
ఓకే.
మనకు అడ్వైజెస్ ఇచ్చేవాళ్ళు, గైడెన్స్ ఇచ్చేవాళ్ళు కూడా మారిపోతారు అనమాట. వాళ్ళతోనే కనెక్టివిటీ ఏర్పడుతుంది. ఇది జరుగుతుంది. తర్వాత ఇంకా వీళ్ళు ఏం చేస్తారంటే అన్లిమిటెడ్ మైండ్ సెట్ ఉంటుంది మనకి. ఈ మైండ్ సెట్ ఉన్న వాళ్ళకి ఎన్ని ఆపర్చునిటీస్ ఉంటాయంటే లెక్కలేని ఆపర్చునిటీస్ ఉంటాయి, అసలు చెప్పనలవి కాదనమాట. సో ఇది ఎవరు మనకి హెల్ప్ చేస్తున్నారంటే universe is always helping us. ఈ మైండ్ సెట్ ఉన్న వాళ్ళకి క్లాసెస్ వస్తాయి, బుక్స్ వస్తాయి, పర్సన్స్ వస్తారు, ఆపర్చునిటీస్ వస్తాయి.
ఓకే.
అంతెందుకు, నేను 10 సంవత్సరాలుగా 10 years నుంచి నేను ఈ ప్రోగ్రామ్ ఈ ఫీల్డ్లో ఉన్నాను కదా, మైండ్ సెట్ గురించి, పర్సనాలిటీ గురించి, ఆ తర్వాత వాళ్ళకి మోటివేషన్ గురించి.
అవును. అవును.
నా నంబర్ దొరకడానికి చాలామంది ట్రై చేస్తూ ఉంటారు. వాళ్ళకి ఇప్పుడు universe ఈ వీడియోలో స్క్రోలింగ్ ద్వారా ఇస్తుంది. చాలామంది ప్రీవియస్ వీడియోలు కానీ ఎక్కడెక్కడైనా వాళ్ళు చూసినప్పుడు, అరే ఈ మాస్టర్తో మాట్లాడితే బాగుండు, కనీసం ఒక పాయింట్ సలహా, ఏం చేస్తున్నాను, ఇలా చేస్తున్నాను, నా పరిస్థితి ఇలా ఉంది, నా ఫ్యామిలీ పొజిషన్స్ ఇలా ఉన్నాయి, దీని నుంచి నేను బయటపడాలంటే ఏం ప్రాక్టీస్ చేయాలి మాస్టర్ అని అడిగితే ఏమైనా సలహా ఇస్తాడేమో. కొన్ని వేల మందికి నేను సజెషన్స్ ఇచ్చి ఉంటాను. అంటే వాళ్ళకి తెలియదు ఆ పర్టికులర్ పాయింట్లో నుంచి చాలా సమస్యలు ఉంటాయి.
ఫ్యామిలీలో ఉంటారు కాబట్టి ఈ గోల్ పెట్టినప్పుడు ఇంట్లో వాళ్ళే చేసావులే అన్నట్టు అంటారు.
అవును.
కానీ దాన్ని కాదు పట్టించుకోవాల్సింది. గ్రోత్ మైండ్ వాళ్ళు నేను చెయ్యలేను, నువ్వు చెయ్యలేవు, నీ వల్ల కాదు, అవన్నీ పట్టించుకోరు వాళ్ళు.
ఓకే.
ఓన్లీ టార్గెట్, అది మాత్రమే కనిపిస్తుంది.
రైట్.
అర్థమైందా? ఎవరైతే నేను సాధించాలి అని అనుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా సాధించి తీరుతారు, వదిలిపెట్టరు వాళ్ళు.
సాధించి తీరుతారు. రైట్.
ఈ వీడియోలో ఏ ఒక చిన్న పాయింట్ దొరకని, ఒక నంబర్ దొరకని, ఒక ఐడియా దొరకని వాళ్ళు స్టార్ట్ చేసేస్తారు.
రైట్.
వాళ్ళు ఖచ్చితంగా మారుతారమ్మ.
రైట్. సో ఎవరు మారుతారు? క్లారిటీ ఇచ్చేసారు viswam mastar. మరి మీరు ఎంతవరకు మారారు? ఇంతకు ముందు ఎప్పుడైనా viswam mastar గారి వీడియోస్ చూసారా? లేదా మైండ్ సెట్కి సంబంధించి మీకు ఏమైనా కొత్త కొత్త ఐడియాస్ ఉన్నాయా? నిజంగా మీరు ఫాలో అయ్యారా? ఈ విషయాలన్నీ కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ అందరికీ షేర్ చేయండి వీడియోని, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. viswam mastar గారిని ప్రత్యేకంగా కలవాలి అనుకున్నవారు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. మరి మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.